Hi friends, welcome to my channel. ఇప్పుడైతే మనము గుణదల రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. దీనికి సంబంధించిన లాస్ట్ మంత్లో ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియోలో మీకు చెప్పాను కదా, ప్రతి నెల గుణదల రైల్వే స్టేషన్ గురించి మీకు అప్డేట్స్ ఇస్తా ఉంటానని చెప్పి, దాంట్లో అప్డేట్స్ ఇస్తా ఉంటానని చెప్పి దాంట్లో భాగంగా అయితే ఈ నెల అప్డేట్ అయితే ఇదే. మీరు పోయిన నెల వీడియో చూడకపోతే దానికి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్ డిస్క్రిప్షన్లో పెడతాను, అది కూడా వెళ్ళి చూడండి. పోయిన నెలకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో మీరే చూసుకోవచ్చు. అలాగే ఈ గుణదల రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో అది వచ్చేసి చెన్నై హౌరా మెయిన్ లైన్ కింద వచ్చింది. విజయవాడ డివిజన్లోని సౌత్ కోస్టల్ రైల్వే జోన్ కింద అయితే వచ్చింది. ఈ స్టేషన్ కోడ్ వచ్చేసి జిఏఎల్ఏ. ఇప్పుడైతే ఈ వీడియోలో మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కంప్లీట్గా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. ఈ గుణదల రైల్వే స్టేషన్ ని విజయవాడ మెయిన్ రైల్వే స్టేషన్ కి ట్రాఫిక్ అంటే ట్రైన్ ట్రాఫిక్ తగ్గించడం కోసం అయితే దీన్ని అయితే శాటిలైట్ స్టేషన్ గా అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు దీని అవుట్ సైడ్ లుక్ కూడా ఎలా ఉందో. అలాగే దీని గురించి లాస్ట్ టైం నేను వీడియో పెట్టినప్పుడు చాలా వరకు కామెంట్స్ ఏమొచ్చినాయి అంటే దీని పేర్లు గురించి అయితే కామెంట్ చేశారు. అవుట్ సైడ్ పేరు హిందీలో హైలైట్ అవుతుంది, తెలుగులో హైలైట్ చేస్తే బాగుండిద్ది అని చెప్పి. నా అభిప్రాయం కూడా మీకైతే చెప్తాను. అదేంటంటే హిందీ ఇంగ్లీష్ అనేది కామన్గా ఉండాలి. ఏదైతే లోకల్ లాంగ్వేజ్ ఉండిద్దో, లైక్ ఇప్పుడు మనది తెలుగు లోకల్ లాంగ్వేజ్ కదా, ఆ లోకల్ లాంగ్వేజ్ అనేది హైలైట్ అయితే బాగుండిద్ది. అంటే లోకల్ లాంగ్వేజ్ ఏదైతే ఉందో తెలుగు తెలుగు లాంగ్వేజ్ని మధ్యలో పెట్టి హిందీ ఇంగ్లీష్ అనేది సైడ్న పెట్టితే చాలా బాగుండిద్ది. ఎందుకంటే లోకల్ లాంగ్వేజ్కి చాలా మంది ప్రిఫరెన్స్ ఇస్తారు, లైక్ చేస్తారు కాబట్టి నా అభిప్రాయం కూడా అదే. ఇప్పుడైతే నేను ఆ ప్లాట్ఫారాల వైపు అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్లాట్ఫారాలు ఎలా ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను ప్లాట్ఫారాల వైపు అయితే వచ్చాను. నేను గమనించిన దాని ప్రకారం ఏంటంటే ఈ ప్లాట్ఫామ్ వన్ వైపు అయితే పనులు అయితే కొంచెం అయితే జరిగినాయి. ఇంకా పనులు ఇంకా స్పీడ్గా అయితే జరగాల్సి అయితే ఉంది. ప్లాట్ఫామ్ వన్ కూడా చాలా విశాలంగా అయితే నిర్మిస్తున్నారు. మీరు చూసుకోవచ్చు ఎంత విశాలంగా ఉందో ప్లాట్ఫామ్ వన్. అటువైపు వచ్చేసి ప్లాట్ఫామ్ టూ ఇంకా ప్లాట్ఫామ్ త్రీ అయితే నిర్మిస్తున్నారు. ఇంకా ఏంటంటే ఇక్కడ ఎక్కువగా అంటే ఎక్కువగా గూడ్స్ ట్రైన్లే ఎక్కువగా తిరుగుతున్నాయి. నేను ఎక్కువ గమనించిన దాని ప్రకారం అయితే గూడ్స్ ట్రైన్లు ఎక్కువ తిరుగుతున్నాయి. ప్లస్ దీనికి ఇప్పుడే ఒక వందే భారత్ ట్రైన్ కూడా వెళ్తుంది. మీరు చూసుకోవచ్చు వందే భారత్ ట్రైన్ ఇటువైపు నుండి. ఇది ఏంటంటే ఇది మెయిన్ లైన్ కాబట్టి విజయవాడ చెన్నై కానీ విజయవాడ హౌరాకి వెళ్ళే మెయిన్ లైన్ కాబట్టి ఇక్కడ ట్రైన్ ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉండిద్ది. విజయవాడకి మెయిన్ స్టేషన్కి రద్దీ తగ్గించి ఇక్కడ నుండి ట్రైన్లు రిటర్న్ పంపించేలాగైతే దీన్ని అయితే ప్లాన్ చేస్తున్నారు. మొత్తం చూసుకోవచ్చు స్టేషన్ కూడా అవుట్లుక్ ఎలా ఉంది ఇక్కడ ప్లాట్ఫారాల దగ్గర కూడా. ఇది కంప్లీట్ అయితే ఏంటంటే ఇక్కడ నుండి చాలా మంది అంటే ఇది గుణదల మేరీమాత చర్చికి దగ్గరలో అయితే ఉండిద్ది. ఇక్కడ చర్చికి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ నుండి ఇక్కడే దిగిపోయి చర్చికి వెళ్ళేలాగా ఉండిద్ది. మేరీమాత ఉత్సవాలు సంవత్సరానికి ఒకసారి జరుగుతుంటాయి కదా, అప్పుడు జనాలు అయితే బాగా వస్తూ ఉంటారు. వాళ్ళకి చాలా కన్వీనియంట్గా అయితే ఉండిద్ది స్టేషను.
ఈ స్టేషన్ మొత్తం వచ్చేసి పద్నాలుగు పాయింట్ రెండు మూడు కోట్లతో అయితే నిర్మిస్తున్నారు. అవుట్ సైడ్ బిల్డింగ్ కూడా మీరు చూసారు కదా ఎలా ఉందో. అవుట్ సైడ్ బిల్డింగ్ మీద అయితే ఎక్కువగా ఫోకస్ అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ అయితే ఈ ప్లాట్ఫారాల వైపు కూడా కొంచెం బాగానే పనులు అయితే జరిగినాయి. అంటే లాస్ట్ టైం వీడియోతో పోల్చుకుంటే బాగానే పనులు అయితే జరిగినాయి. ఇంకా చూసుకుంటే ఏంటంటే ఇంకా దీనికి సంబంధించిన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే కంప్లీట్ చేయాల్సి అయితే ఉంది. స్టార్ట్ చేసి అయితే ఆపేశారు. నేను గమనించిన దాని ప్రకారం ఇంకా ఇక్కడ మ్యాన్ పవర్ అయితే ఇంకా పెంచాల్సి అయితే ఉంది. అవుట్ సైడ్ బిల్డింగ్ వైపు అయితే ఫోకస్ చేశారు. ఇంకా ప్లాట్ఫారాల వైపు అయితే ఇంకా కొంచెం పనులు అయితే జరగాల్సి అయితే ఉంది. నేను గమనించిన దాని ప్రకారం ఏంటంటే నేను వచ్చి హాఫ్ హాఫ్ అన్ అవర్ అవుతుంది. హాఫ్ అన్ అవర్లో ఐదు గూడ్స్ ట్రైన్లు ట్రావెల్ చేసి అలాగే ఒక వందే భారత్ ట్రైన్ అయితే వచ్చింది. అంటే ఇది రద్దీగా ఉండే మెయిన్ లైన్ లైన్ అన్నమాట. ప్రెసెంట్ అయితే ఇక్కడితో అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇలా ఇలాగే వీడియో అయితే మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను. అప్పుడు స్టేటస్ ఎలా ఉందో కూడా మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.